Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hi everyone, అందరూ ఎలా ఉన్నారండి? బయట అయితే ఎండలు అసలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో ఉన్నంతసేపు అయితే ఏం తెలియట్లేదు, కానీ బయటకు వస్తే మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఎండ. ఇక్కడైతే మేము లాస్ట్ వ్లాగ్లో అయితే చెప్పాను కదండి, నేను ఇలా మా అమ్మగారింటికి వెళ్తున్నానని చెప్పి. ఇప్పుడైతే అక్కడికే బయలుదేరాం. మా చిన్నప్పుడు అయితే ఈ బ్రిడ్జ్ చూడడానికి కావాలని వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే వెళ్ళడం రావడం అలవాటు అయిపోయింది. ఈవినింగ్ టైంలో అయితే ఎక్కువగా వచ్చేవాళ్ళం. మేము మార్నింగ్ అయితే 10 ఆ టైంకి బయలుదేరాం, కానీ పాపతో ఇంకా ముందే బయలుదేరాలి. అప్పటికే ఎండ ఎక్కువగా అయిపోయింది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకునే లోపు మధ్యలో ఈ గొర్రెలు, ఇన్ని గొర్రెలు ఎక్కువగా ఉండటం వల్ల, అవి ఒకసారే గుంపుగా ఉండటం వల్ల మధ్యలో మేము ఉండిపోవాల్సి వచ్చింది. ఎటు వెళ్ళడానికి కూడా అసలు ప్లేస్ లేదు. ఆ మధ్యలో అవి ఉండిపోవడం, మేము కూడా అక్కడే ఒక పావు గంట సేపు ఉండిపోవాల్సి వచ్చింది. ముందుకు వెళ్ళాలంటేనేమో అవి అడ్డు, వెనకాల ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి ఇవైతే. ఈ ఎండకు తగ్గట్టు ఆ గొర్రెలు కూడా చాలా స్మెల్, విపరీతమైన వాసన వచ్చేసింది. ఎక్కడ ఆగడానికి లేదు. ఇంక ఇలా కాదని చెప్పి ఒక చెట్టు దగ్గర ఆగి అవన్నీ పక్కకు వెళ్ళాక అప్పుడైతే స్టార్ట్ అయ్యాం. ఆద్య కూడా బాగా నచ్చినట్టున్నాయి, అన్నీ ఇంట్రెస్ట్గానే చూసింది. కాకపోతే అది దగ్గరికి అయితే వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే అన్ని ఎక్కువగా ఉన్నాయి కదా, వాటి హెయిర్ లాంటిది ఏమన్నా మీద పడితే అలర్జీలు ఏమన్నా వస్తాయేమో అని భయం వేసి కొంచెం దూరంగా ఉండి ఆద్యకి అయితే చూపించాం. మంచి ఎండలో వెళ్ళామేమో, ఇంక ఇంటికి వెళ్ళగానే పడుకుని ఇంకా ఈవినింగ్ ఆ టైంకి అయితే ఇంకా ఆద్యనైతే ఆడించడానికి బయట తీసుకొచ్చాను.
తీసుకురా, ఇటు తీసుకురా, ఇట్రా ఇట్రా, ఒకసారి ఆగి తిప్పుతాను నేను. దిగు అయితే ఆద్య, నువ్వు దిగు.
మాకైతే పిల్లలు చాలా ఎక్కువగా ఉంటారు. ఇలా చిన్నపిల్లలు ఉన్న చోటకైతే వాళ్ళే వచ్చి చక్కగా ఆడుకుని ఆడిస్తారు కూడా. ఇలా డే అంతా ఎంతసేపు అయినా ఆడుకుంటుంది. ఇంతమంది పిల్లలు ఉండటం వల్ల అనుకుంటా బాగానే ఆడుకుంటుంది, బాగానే ఉంటుంది. నైట్ అయ్యేసరికి పడుకుంటే పర్వాలేదు, కానీ ఒకవేళ పడుకోకపోతే మాత్రం అసలు ఏడుస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చి మా ఊరి గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర అనేది చేస్తున్నారు. అంటే జాతర చేసే ముందు అమ్మవారిని అమ్మగారింటికి తీసుకొస్తారంటారు కదా, అలాగే ఇక్కడ ఒక పాక వేసి అందులో అనేది తీసుకొచ్చి నిలబెడతారు. ఇక్కడికి అమ్మవారిని తీసుకొచ్చి అయితే నెల అయిపోయింది. 2 నెలలు కంప్లీట్గా ఉంచి మూడో నెలలో అయితే జాతర చేసి మళ్ళీ గుడిలోకి అనేది తీసుకెళ్తారు. ఇది వచ్చి పోతురాజు గుడి. పోతురాజు గుడి పక్కనే ఈ పాక అనేది వేసి అమ్మవారిని అనేది నిలబెడతారు. అమ్మవారిని తీసుకొచ్చాకైతే నేను ఒకసారి కూడా వెళ్ళలేదు. సరే ఒకసారి వెళ్దాం, అందులోనూ ప్రతి ఆదివారం తీసుకొచ్చాక ప్రతి ఆదివారం కూడా అమ్మవారిని ఊరంతా ఊరేగించడం, అలాగే ఆదివారం సాయంత్రం చేసి కొన్ని ప్రోగ్రామ్స్ అయ్యో పెట్టి బాగా చేయడం ఇలాంటివి చేస్తున్నారంట. సరే రమ్మని చెప్పి ఎప్పటి నుంచో అంటున్నారని చెప్పి అప్పటికప్పుడు ఆ రోజు అనుకుని వెళ్ళాం. ఇవి వచ్చి మహాలక్ష్మమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, అలాగే బంగారమ్మ తల్లి, ఈ ముగ్గురు మా ఊరి గ్రామ దేవతలు.
మా ఊర్లో అయితే 12 సంవత్సరాలకు ఒకసారి అయితే జాతర చేస్తారు. ఇది 11వ సంవత్సరం అంట. ఇప్పుడైతే కొంచెం ముందుగానే చేసేస్తున్నారు. మరి నేను పుట్టాక అయితే ఇది మూడో జాతరనే చెప్పుకోవచ్చు. ఫస్ట్ జాతర అయితే నాకు అస్సలు తెలియదు, కానీ సెకండ్ అయితే నేను 10th అయినట్టుంది నాకు అప్పుడు. బాగా తెలుసు. ఇప్పుడైతే ఇది మూడోది. ఈసారి అయితే బాగానే చేస్తున్నారు. ప్రతి ఆదివారం కూడా ఒక పండగలా అన్నట్టు చేస్తున్నారంట. ఇప్పుడు మరి జాతర ఎలా చేస్తారో చూడాలి. మా ఊళ్ళో గుళ్ళు కూడా చాలా బాగుంటాయండి. అన్ని గుళ్ళు కూడా పక్క పక్కనే అన్నట్టు అన్నీ ఒక చోటే ఉంటాయి. అవి కూడా ఒక రోజు మీకు తీసి చూపిస్తా. మా గుళ్ళు కూడా ఇక్కడ చాలా దగ్గరలోనే ఉంటాయి, దూరం కూడా కావు. కాకపోతే ఇప్పుడే అన్నీ చూపించేద్దును. కాకపోతే అయితే ముందు రోజు నైట్ అస్సలు పడుకోలేదు. అంటే కొత్త ప్లేస్ వల్ల లేకపోతే అంటే ఉడుకు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ వేడి వల్ల అస్సలు పడుకోలేదు. ఇంక మార్నింగ్ లేపి ఇక్కడ తీసుకొచ్చేయడం, అయినా అన్నీ ఒకే రోజు చూపించాలన్నా చిన్న పాపకి ఇబ్బందే కదండి. ఇవి అయితే గరగలు అంటారు కదండి. ఆ గరగల్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. విగ్రహాలు అయితే గుళ్ళో ఉన్న విగ్రహాలు అయితే చాలా పెద్ద పెద్దగా చాలా బాగుంటాయి. ఈ బయట ప్లేస్ కూడా చాలా బాగా నీట్గా చేశారండి. ఇది మామూలుగా ఇది మా మెయిన్ రోడ్డే ఇది. కాకపోతే ఇప్పుడు సిమెంట్ రోడ్డు మొత్తం వేసి చాలా నీట్గా చేశారు. పోతురాజు గుడి కూడా చాలా కిందకు ఉండేది, ఇప్పుడు చాలా పైకి పెట్టి మొత్తం మెయిన్ రోడ్డు అదంతా. ఆ మెయిన్ రోడ్డు అయినా కానీ ఇలా సిమెంట్ రోడ్లా వేసి చాలా బాగా చేశారు. నాకే కొత్తగా అనిపించింది. అంటే ఈ మధ్యన ఇక్కడ వరకు వెళ్ళి చూడడం లేదు కాబట్టి నాకే కొంచెం కొత్తగా అనిపించింది. కానీ చూడడానికి అయితే చాలా నీట్గా చాలా బాగా చేశారు. మధ్యాహ్నం 3 ఆ టైంకి అయితే ఆ గరగలను ఎత్తుకుని ఊరంతా ఊరేగిస్తూ ఉంటారు. అమ్మవారు మన ఇంటికి వచ్చే టైంకి ఇవైతే రెడీ చేసుకోవాలి. ఒక బిందెడు నీళ్ళు, పసుపు నీళ్ళు, ఆ బిందెకి కూడా అలా ఒక పసుపు ముద్దలా పెట్టి బొట్టు పెడతారు. మిగిలిన బియ్యం, అరటిపండు, అమ్మవారికి ఇష్టమైనది చలిమిడి, వడపప్పు, పానకం, అలాగే పెరుగు కుండ కూడా వాళ్ళు పట్టుకుని వస్తారు. ఆ కుండలో అనేది పెరుగు అనేది వేయాలి. పువ్వులు ఇలా డంపులు కొట్టుకుంటూ తీసుకొస్తారు కాబట్టి ఆ టైంకి మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా ఇవి వేసేసుకోవచ్చు. ఇది మేమనే కాదు, మొత్తం మా ఊరంతా కూడా ఇలానే కాళ్ళకు అనేది ఆ నీళ్ళు, ఆ దేవతను ఎత్తుకొచ్చే ఆ మనిషికి కాళ్ళకు అనేది నీళ్లు పోసి ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ పళ్ళు ప్రసాదాలు కూడా ఇచ్చేసుకోవాలి. జాతర అనే కాదు కానీ మామూలుగా ఏ పండగలైనా ఉగాది అలాగే సంక్రాంతి ఆ టైంలో కూడా అమ్మవారిని ఇలానే తీసుకొస్తారు. ఎప్పుడు వచ్చినా కానీ అమ్మవారిని ఇలానే చేస్తాం. ఇలా నీళ్లు పోసి కాళ్ళకి ఇలా ఇవన్నీ ఇచ్చుకుంటారు. అప్పుడైతే పరమాన్నం, గారెలు ఇలా పిండి వంటలు కూడా ఇంట్లో పెట్టినవి ఇస్తారు. మరి ఇప్పుడైతే ఇంకా కొంతమంది అయితే ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు. ఆద్యం దండం పెట్టుకోమని చెప్తే ఆయన వంగి మరీ దండం పెట్టించారు. ఈ వీడియోలో అయితే మా ఊరు అమ్మవారిని చూపించాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు పెట్టే ఈ కామెంట్స్, లైక్స్ వల్లే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for all.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.